తొమ్మిదిన్నర సంవత్సరాల తర్వాత ఈరోజు ఈ సభలో మనందరం మళ్ళీ తెలంగాణ నేపథ్యాన్ని తొమ్మిదిన్నర సంవత్సరాల గతపాలనలో జరిగిన అంశాలను ప్రస్తావించుకుంటూ ఇంకా కూడా ఆనాటి విధ్వంసకరమైన పరిస్థితులు ఆధిపత్యం చెలాయించడం పోలీసులను పెట్టి అణచివేయడం ప్రభుత్వం మారినా మన జీవితాలలో మార్పు వచ్చినా ఇంకా భయం మనల్ని వెంటాడుతూనే ఉంది అధ్యక్ష ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే ప్రజలు వ్యక్తులకు కుటుంబాలకు వ్యతిరేకంగా స్పష్టమైన తీర్పునిచ్చి మీ విధానాలను మీ ఆలోచనలను మీ విద్వాంసకరమైన ధోరణిని మేము తిరస్కరించినము కాబట్టి మీలో మార్పు రావాలి అందుకే మీ అధికారాన్ని మార్చినాము ప్రధాన ప్రతిపక్షంగా మీ బాధ్యతను నెరవేరుస్తారు నెరవేర్చాలని ప్రధాన ప్రతిపక్ష హోదా వారికిచ్చి ప్రజలు ఇంకొక అవకాశాన్ని ఇచ్చే ప్రయత్నం చేశారు దురదృష్టవశాత్తు గవర్నర్ గారి ప్రసంగం రోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హాజరు కాలేదు ఈరోజు ఈ చర్చలో అయిన వారు సుదీర్ఘమైన రాజకీయ అనుభవము పరిపాలనలో వారికి అనుభవం ఉన్నది ఎనభై వేల పుస్తకాలు చదివిన తెలంగాణ రాష్ట్రంలో అందరికంటే అతి గొప్ప మేధావిని అని వారు పదే పదే చే వారు ప్రస్తావిస్తుంటారు ఆ మేధావితనం ఈ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క అభ్యున్నతి కోసం వారు ఉపయోగించి ఈ సభలో మా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను సహేతుకంగా విశ్లేషించి ప్రస్తావించి ఏవైనా సలహాలు సూచనలు ఇచ్చి ఈ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలలో ఏమైనా ప్రజలకు ఇబ్బంది కలిగే అంశాలు ఏమైనా ఉంటే వాటిని సవరించి వారు సూచన చేస్తే వారి సూచనలు తీసుకొని ప్రతిపక్షాన్ని ప్రతిపక్ష నాయకుడిని గౌరవించి మా ప్రభుత్వము ప్రజాపాలన అందించాలన్న ఆలోచనతో సభలోకి వచ్చినాం అధ్యక్ష కానీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాకపోవడం ఆ కుర్చీ ఖాళీగా ఉండడం ఈ సభ యొక్క గౌరవానికి మంచిది కాదని చెప్పి తమరి ద్వారా ప్రతిపక్ష నాయకుడికి సూచన చేస్తున్న మనల్ని అందరినీ ప్రజలు ఎన్నుకొని ఒకరిని పాలపక్షంగా ఇంకొకరిని ప్రతిపక్షంగా